దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము. హోషేయ గ్రంథం పన్నెండు అధ్యాయం ఆరు మాటలు మాట ఏంటంటే, ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచు. మనం ఎడ ఎప్పుడు కూడా నమ్మాలి దేవుణ్ణి, ఎందుకంటే ఆయన సమస్తం చేసిన సృష్టికర్త కాదు. ఎడతెక్క అంటే ఎప్పుడు నువ్వు బ్రతుకు దినములన్నీ కూడా నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నన్ను ఆదరిస్తాడు, నా దేవుడు నన్ను ఉద్ధరిస్తాడు, నా దేవుడు నేను ఐశ్వర్యం సంపాదించుకోవడానికి నాకు శక్తినిస్తాడు అని ఎప్పుడు కూడా ఎడతెక్క నమ్మికించుకోవాలి. నా బలహీనత పోదేమో, నా నీరసం పోదేమో, నా కుటుంబం మారదేమో, నా అప్పులు తీరవేమో అని ఎప్పుడూ కూడా నువ్వు అవిశ్వాస పెట్టద్దు. ఎడతెక్క ఆయన యందు నమ్మిక నమ్మిక ఉంచమని. నమ్మిక నమ్మిటిని వాళ్ళు నమ్మువాని సమస్తము సాధ్యమని వాక్యం బోధిస్తుంది బైబిల్ గ్రంథంలో. మరి నువ్వు ఎలా నమ్ముతున్నావు? ఎడతెక్క నమ్ముతున్నావా? ఏదో నీ అవసరం కోసం అంటే ఎడత ఎప్పుడూ కూడా నువ్వు నమ్ముతుంటే దేవుడు నమ్మి కొలిది దేవుడు కార్యం చేస్తూ ఉంటాడు. నమ్మాలన్నమాట, నమ్మం. ఎందుకంటే మనం విశ్వాసం పెట్టాలి, ఎక్కువ విశ్వాసం. విశ్వాసం రావాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలంటే దేవారాత్రులు ధ్యానించేవాడు నీటి కాల వారం నాటబడిన మొక్కవాళ్ళు ఎప్పుడు ఆకవాడక చిగురుస్తూ తన కాలం ఫలం ఇస్తానని వాక్ వాక్యం బోధిస్తుంది. కాబట్టి దేవారాత్రులు ప్రార్థించినప్పుడు ఎడ నీకు విశ్వాసం ఎడతెక్క ప్రార్థన చేస్తావు. ఎందుకు ఒక ఒక ఎద ఎదవరాలు ఎడతెక్క ప్రార్థన చేసిండ. ఆయన న్యాయాధిపతి ఏం చేశాడు? ఆమెకు న్యాయం తీర్చలేదని మాట మాటకి వెళ్ళటం వల్ల అతనికి విసుగు పుట్టి నీకు న్యాయం తీరుస్తాడు. ఒక మనిషికి ఎంత విసుగు పుట్టినప్పుడు దేవుడు మాట మాటకు అడిగినప్పుడు నీకు సహాయం చేయడా? నిశ్చయంగా దేవుడు నీకు సహాయం చేసును గాక. కాబట్టి వినుచున్న సహోదరుడు సహోదరి, నీవందు ఇక్కడ హోషేయ పన్నెండు ఆరు, కాబట్టి నీ దేవుని తట్టు తిరగవలెను. ముందు మనం ఎవరి చేత దేవుని తట్టు తిరగవలెను, కనికరము న్యాయం అనుసరించు. ఇప్పుడు ఏంటంటే ఎడతెగక ప్రార్థించింది ప్రార్థించడం ప్రా ఎడతెగక నమ్మిక ఉంచడం ప్రయోజనం లేదు. ఎవరు కనికరము న్యాయం అనుసరించు. ఆయన తట్టు తిరిగి దేవుని వైపు తిరిగి ఆయన తట్టు తిరిగి కనికరము న్యాయం కావాలి. కనికరం లేకుండా మన దగ్గర న్యాయం లేకుండా న్యాయాధిపతి అయినా మన దేవుడు న్యాయాధిపతి, మనకు న్యాయం తీర్చి మనం కూడా యథార్థం కలిగి ఉండమంటున్నాడు దేవుడు. ఎదుటి వ్యక్తి మన దేవుడు కనికరపూర్ణుడు, ఎందుకంటే మన పాపలేడు కానీ మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఆయన. కాబట్టి మనం ఏదో న్యాయము కనికరము ముందు ఆయన ఆయన తట్టు తిరగాలి. ఎవరికైనా దేవుని తట్టు తిరగాలి. అప్పుడు నీ నీ జీవితంలో ఏమంటున్నాడండి? ఎడతెక్క నీవు దేవునిందు నమ్మిక ఉంచు ఉంచుము, నీ కార్యం దేవుడు సఫలపరచును గాక, నీ జీవితంలో అద్భుత కార్యాలు చూచుదువు గాక. హల్లెలూయా. కాబట్టి ఆయన తట్టు తిరుగుదాం, మనం కనికరం చూపిద్దాం, న్యాయంగా నడుచుకుందాం. దేవుడు మన జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యాలు, మెరాకిల్స్ జరుగును గాక. ఈ వాగ్దానం ప్రార్థన చేయి, ఎడతెగక నమ్మికించు, నీ ఉద్యోగ విషయంలో నమ్మికించు, నీ కుటుంబ విషయంలో నమ్మికించు, ప్రతి దేవుడు సఫలపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, మీరు నాతో ఏకీభవించి ప్రార్థన. సర్వాధికారి యేసు ప్రభు, పరిశుద్ధ కృపగలవాడ, కనికరం గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి యొక్క నూతన దినం దయచేసి ఈ దినమంతా నీ రెక్కల చాటును భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి, ఆశ్రయించండి ప్రభువా. ఎవరికి లేని దాని కృప మాకు దయచేసు అయ్యా, మాకు దయచేసి ప్రభా నీకు వందనాలు. ఇగోనైనా ఏదైనా చేస్తున్న చేతి పనులు దీవించు, లెక్కల కష్టాలు చేస్తాను, వచ్చిన కష్టాలు చేతులు వ్యర్థంగా పోటు సహాయం చేయి. యజమాని నెలలా జీతాలు ఇచ్చే కృప దయచే ప్రభా నీకు వందనాలు. నీ బిడ్డలు ఏ స్థలం మంది ఆ స్థలము యజమానులు దీవించబడి ఆశ్రయించబడి సహాయం చేయండి ప్రభా. ఆ కుటుంబంలో సమృద్ధిని దయచే, యజమానులకు సమృద్ధిని దయచేయమని, ఆ కుటుంబంలో సంతోషం, సమాధానం, నెమ్మది దయచేయమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు. ఎవరైనా బలహీనంగా బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి ప్రభు. హాస్పిటలైజేషన్ బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. వీళ్ళకు అవసరం తీర్చండి, ఆర్థిక ఇబ్బందులు దూరపరచండి, అప్పులు బంధకాల నుంచి విడుదల తెచ్చండి, తాగుడు పెగడిన వ్యసనాలు దూరపరచండి ప్రభా. మీకు వందనాలు స్తోత్రాలు. కార్యించండి ప్రభా. గర్భాలను గర్భాలు తెరండి, గర్భాలు వచ్చి నార్మల్ నీళ్ళు వచ్చేలాగా సహాయం చేసి దీవించి ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు. చదువుకునే వాళ్ళకి మంచి ఉద్యోగాలు దయచేయమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు. కుటుంబ సమస్యలతో విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అయ్యా, ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలను దీవించి ఆశ్రయించాలి ప్రభా. ఇలాంటి పుట్టినరోజు పెళ్లి రోజు ఎన్నో జరుపుకునే కృప ప్రతి బిడ్డకు దయచేయమని, మీ కృప చూపించమని, మిమ్మల్ని మీరే మహింపరచుకుని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.